నీ గుండెల్లో ఆయన లేకుండా, ఆయనతో నువ్వు నీ ఆత్మలో కనెక్ట్ అవ్వకుండా ఆయన నువ్వు ఆరాధించలేవు. మ్యూజిక్ అయిపోగానే నీ ఆరాధన కూడా చప్పబడిపోతుంది. బట్ నువ్వు ఆయనతో కనెక్ట్ అయినప్పుడు ఆయన్ని నువ్వు తెలుసుకుంటావు. చూడండి, జ్ఞానులు ఆయన్ని ఆరాధించక ముందు ఆయన్ని చూచారు, ఆయన్ని తేరి చూచారు. ఆయన్ని చూడకముందు ఆయన గురించి తెలుసుకున్నారు. అక్కడికి వచ్చాక ఆయన్నే తెలుసుకున్నారు. మనం చాలాసార్లు చర్చిలో కూర్చున్నప్పుడు, బహిరంగ సభల్లో కూర్చున్నప్పుడు, యూట్యూబ్లో వింటున్నప్పుడు మనం ఆయన గురించి తెలుసుకుంటాం. కానీ ఆయన్నే తెలుసుకోవాలి. ఆయనతో ఎప్పుడైతే మనం వ్యక్తిగతంగా కనెక్ట్ అవుతామో అప్పుడే. అసలు క్రిస్మస్ దేనికి? దేవుడికి మనిషికి డిస్కనెక్ట్ అయిపోయిన తర్వాత, మనిషి దేవుణ్ణి చేరుకోలేని పరిస్థితుల్లో, మనిషి దేవుణ్ణి తనంతట తాను కనెక్ట్ కాలేని పరిస్థితుల్లో, మనిషికి దేవుడికి ఒక అనంతమైన అగాధం ఉండిపోతున్న పరిస్థితుల్లో, అనంతమైన అగాధాన్ని పరిమితమైన మానవుడు దాటలేని పరిస్థితుల్లో, అనంతమైన దేవుడు తానే దాటి యువతలకు వచ్చాడు మనల్ని మళ్ళీ దేవుడికి కనెక్ట్ చేయడానికి. ఇంకా మనం దేవుడితో కనెక్ట్ అవ్వలేదనుకోండి, యేసుక్రీస్తు వారి ద్వారా ఆయన రాక నిరర్ధకం అవుతుంది, వ్యర్థమైపోతుంది. ఆయనతో మనం కనెక్ట్ అవ్వాలి. That is very important.